లోక్సభ ఎన్నికల్లో మాది థర్డ్ ప్లేస్. అయోధ్య అక్షింతల అంశం సైతం ప్రభావం చూపే ఛాన్స్. కాళేశ్వరం డిజైన్లో అనవసరంగా కేసీఆర్ జోక్యం. అధికారంలో ఉన్న పార్టీలోకి చేరికలు రొటీనే. గత ప్రభుత్వంలో జరిగిన అవినీతిలో కేసీఆర్ ఫ్యామిలీ ఉండొచ్చు. రాజకీయ నాయకులు మాట్లాడుతున్న భాష బీఆర్ఎస్ ఉనికిలోనికి వచ్చాకే వింటున్నా. బీఆర్ఎస్ సెక్రటరీ జనరల్ కేశవరావు సంచలన comments. BRS secretary general Keshavarao సంచలన కామెంట్స్. లోక్సభ ఎన్నికల్లో మాది థర్డ్ ప్లేసే. ప్రధాన పోటీ కాంగ్రెస్ బీజేపీ మధ్యనే. మోడీ రాహుల్ గాంధీ పైనే జనం ఫోకస్ అని చెప్పి కేశవరావు మాట్లాడినటువంటి మాటలు. అయిపోయిందా? ఇక ఉన్నదంతా ఊడ్చుకున్నట్టు అయిందా? వెనకకే మారితే పక్కున్నది అనేటట్టు కాలే. ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ బీజేపీ మధ్య పోటీ ఉంటుందని, బీఆర్ఎస్ మూడో స్థానానికే పరిమితం అవుతుందని ఆ party secretary general K Keshavarao సంచలన కామెంట్ చేశారు. ఓ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడిన ఆయన కాళేశ్వరం డిజైన్లో కేసీఆర్ అనవసరంగా జోక్యం చేసుకున్నారని తెలిపారు. అధికారంలో ఉన్న పార్టీలోకి మారడం దేశమంతా జరుగుతున్న రొటీన్ ప్రాక్టీసేనని ప్రాక్టికల్గా చెప్పిండు అన్నట్టు కేకే. గతంలో తమ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా చాలా మంది బీఆర్ఎస్లో చేరని, ప్రభుత్వాన్ని కాపాడుకునేందుకు ఆ చర్యలకు పాల్పడక తప్పలేదని వ్యాఖ్యానించారు. అయితే మూడో స్థానం అని చెప్పి కేకేనే కాకా గురించి చెప్పిండు, కేకేనే పార్టీ మూడో స్థానంలోకి వస్తుందని చెప్పేసి చెప్పిండు. అయితే ప్రభావం చూపే ఛాన్స్ ఏంటంటే, ఇగో నేను చెప్పిన మొన్న కూడా andari news ద్వారా మొదలుగానే చెప్పిన ఏమని, తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న ఎంపీ ఎలక్షన్ల విషయంలో ఖచ్చితంగా అయోధ్య రామ మందిరానికి సంబంధించినటువంటి విషయమే మాత్రం ప్రభావం చూపుతుందని చెప్పిన బరాబర్ ప్రభావం చూపుతుంది ఈ విషయంలో. ఎట్లా అంటే అయోధ్య రామ మందిరానికి సంబంధించినటువంటి విషయంలో కేకే కూడా అదే చెప్పిండు. థర్డ్ ప్లేస్ అంట లోక్సభ ఎన్నికల్లో మా థర్డ్ ప్లేస్. అయితే బీజేపీకి ఎందుకు నడుస్తుంది అంటే, బీజేపీ పార్టీ విషయంలో అయోధ్య రామ మందిరానికి సంబంధించినటువంటి విషయంలో 500 ఏండ్ల చరిత్ర కలిగినటువంటి రామ మందిరం విషయంలో గతంలో కాంగ్రెస్ పాలన చేసినా కూడా ఈ పార్టీకి సంబంధించి కాంగ్రెస్ పాలనలో రామ మందిర నిర్మాణానికి ఒక పులి స్టాప్ పెట్టలేకపోయింది. రెండవది, జమ్మూ కాశ్మీర్ అల్లర్ల విషయంలో కాంగ్రెస్ పార్టీ ఏం చేయలేకపోయింది. మూడవది, ఉగ్రదాడులకు సంబంధించినటువంటి విషయంలో కూడా ఎలాంటి భయం పెట్టలేకపోయింది. అరే ఇంత పెద్ద భారత సైన్యం ఉన్నాక ఆఫ్టర్ ఆల్ పాకిస్తాను ఇంకా మిగతా దేశాలు దాడులు చేపడతామంటే శాంతి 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 ఉండాలి, శాంతి భద్రతల విషయంలో అందరు శాంతిగా ఉండాలి. కానీ మన చర్మానికి పొక్క పొడుస్తుర్రో వాడని వచ్చి వెనక కొడుతుందంటే ఎట్లుకుంటాం మనం? వాడిని కొట్టకపోయినా సరే కానీ మనం భయం అయితే పెట్టాలిగా. ఆ పని చేయలేకపోయింది. కేవలం ఓట్ బ్యాంకింగ్ చూసుకొని మాత్రం బరాబర్గా చెప్తున్నా, ఓట్ బ్యాంకింగ్ కోసం మాత్రం చేయలేకపోయింది. కానీ మోడీ వచ్చిన తర్వాత రామ మందిరాన్ని చూసిండు, జమ్మూ కాశ్మీర్ విషయంలో కూడా తలెత్తకుండా ఉగ్రదాడులను ఆపేటువంటి ప్రసక్తి పనిచేసిండు. ఒప్పుకోవాలన్నా ఒప్పుకోవద్దా? మీరు ఏకీభవిస్తారా ఏకీభవించరా? ఇదొకటి. కాంగ్రెస్ పార్టీ విషయంలో ఇందిరమ్మ రాజ్యం వచ్చినట్టుగా సోనియా గాంధీ రాజ్యం అనేటువంటి నామము మాత్రము తీసుకోలేకపోయింది. ఒక ట్యాగ్ లైన్ ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ రాజ్యం అని చెప్పి, ఇందిరమ్మ రాజ్యము సుత్తె కొడవలి కంకి కొడవలి అని ఏ రకంగా అయితే మాట్లాడుకుంటుండనో నా చిన్న వయసు ఉన్నప్పటి నుంచి, నేను చిన్నప్పుడు చూసిన స్తూపాలు ఉండేటివి, ఇందిరమ్మ స్టాచ్యూలు ఉండేటివి, ఇందిరాగాంధీ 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 పేర్లు పెట్టుకున్న ఉన్నారు కదా అభిమానులు. ఓలకేస్తారమ్మా ఓట అంటే మా అమ్మ కూడా చెప్పేది ఇట్లా అనేది. కానీ ఇట్లా పోయి ఇప్పుడు ఏమై ఆగమైపోయింది కదా. అంటే ప్రజల్లో అది చొచ్చుకపోయింది, ప్రతి గడప గడపకి చొచ్చుకపోయింది. ఇప్పుడు కాశీ, జ్ఞానవాపి, ద్వారక, మరి ఇట్లాంటి దాడులు అరికట్టాలి, చెయ్యాలి. ఇప్పుడు కాకనే చెప్పిండు కేకే, ఏమని చెప్పిండు? లోక్సభ ఉప ఎన్నికల్లో మాది థర్డ్ ప్లేస్. ఎందుకు? రైతులని హింసిస్తే అధికారం మాదే కదా అని చెప్పి గర్వము తలకెక్కితే, కుటుంబ పాలన చేస్తే, నిరుద్యోగుల ఉసురు తలిగి ఉద్యోగ అవకాశాలు లేక, నోటిఫికేషన్లు లేక, నీళ్లు నిధులు నియామకాలని చెప్పి తెచ్చుకున్నటువంటి విషయంలో నియామకాలు ఎవరు తీసుకురా? హరీష్ రావు, సంతోష్ రావు, మన కేటీఆర్, కవిత, వీళ్ళే కదా. నియామకాలు ఎక్కడుండాలి, నిధులు ఎక్కడుండాలి? నిధులు ఎవరికి ఉన్నాయి? దళిత బంధు విషయంలో కూడా దుర్మార్గం చేసిరి కొడుకులు. దళిత బంధు విషయంలో దరిద్రం చేసిర్రు. అరే ఎస్సీ సబ్ ప్లాన్ నిధులే లేవు, నిధులు తీసుకుపోయి ఎక్కడ దారి మళ్లించండి, ఎవరికి ఇచ్చినవు? దళిత బంధు విషయంలో కూడా నిజమైన దళితుల విషయంలో నిరుపేదలకు ఇచ్చిర్రా? బలిసి కొట్టుకుంటున్న కొడుకులకు, ఉంగరాలు పెట్టుకొని తిరిగిన కొడుకులకి, ఎంబడి తిరిగిన కొడుకులకి దళిత బంధు ఇచ్చిర్రు కొన్ని చోట్ల. అన్ని చోట్ల అంటలేం చూడు సుమా, కొన్ని చోట్ల. మళ్ళా ఆ దళిత బంధు ఇచ్చేటువంటి విషయంలో ఒక్కొక్కరి దగ్గర 1,00,000 రూపాయల నుంచి 2 లక్షల రూపాయల వరకు కూడా ముందస్తుగా తీసుకురు పైసలు, మీ పేర్లు పెడతాము అని చెప్పి. అది అవినీతేనా? ఎన్ని స్కామ్లు చేసిర్రు? పేపర్ లీకేజ్, వాడోడు లవర్ కోసం అప్పుడు పేపర్ లీకేజ్ చేసిండు ఉద్యోగ గ్రూప్ 1.
అన్ని లుచ్చ పనులు చేస్తే వేసి మడత పెట్టి కొట్టిరు, కుర్చీ మడత పెట్టి.